నేను మా పెద్దోడు డెలివరీ అయినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డా అంటే సివిల్ హాస్పిటల్లో అంత ఇబ్బంది పడ్డా. నార్మల్గా నాకు పెయిన్స్ రాకపోతే పెయిన్ ఇంజెక్షన్ ఇచ్చిర్రు అన్నట్టు. ఒక 3 డోసులు అయిపోయేదాకా కూడా నాకు అసలు పెయిన్స్ అనేటివి రాలేదు. సో బాగా హెవీ పెయిన్స్ వస్తేనే వాళ్ళు పట్టించుకుంటారు. లేకపోతే ఎక్కడనో గొడ్లను కట్టేస్తారు కదా గోదాంలో, వాటి కాడికి పోయి ఊకే చూస్తామా మనం? గట్ల అన్నట్టు కథ. కనీసం బెడ్ కాడ కూడా ఎవ్వరు సిస్టర్స్ రారు, ఎటువంటి అది అనేది లేదు. అంటే నేను చాలామందికి ఇవన్నీ ఫేస్ చేసి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ కావాలని ఏం లేదు కదా, ఎవరి బాడీని బట్టి వాళ్ళకు ఉంటుంది. అన్నీ కావాలంటే ఏం చేస్తారు, ఒక్కొక్కసారి పెయిన్స్కు పైనకి కూడా బేబీ ఎగతడుతుంది అన్నట్టు. సో అటువంటి సిచ్యువేషన్లో కూడా మనం బ్యాడ్గా ఉన్నామా లేకపోతే సత్తన్నామా బతుకుతున్నామా అని కూడా కనీసం పట్టించుకుంటే వాళ్ళు అక్కడ ఎవ్వరు ఉండరు. అంటే నా సిచ్యువేషన్ చెప్తాన్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బాగా హెవీ పెయిన్స్ ఉన్నాయంటే పోతే ఎందుకు కన్నవమ్మా, నీకు గంతగానం తెలియదా, ఈ పెయిన్స్ వస్తాయని తెలియదా, సిస్టర్లు గట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళు. సో అట్లుంటుంది సివిల్ హాస్పిటల్లో. నేను ఎంత నరకం అనుభవించినా కనీసం ఇట్లా అవస్థ అవుతుంది మేడం, నా వల్ల అయితలేదన్నా కూడా, ఇట్లా వేరే అవస్థ అవుతుంది మేడం ఒకసారి చెక్ చేయండి అంటే కూడా కనీసం రెస్పాండ్ అయ్యేటోళ్ళు ఎవ్వరు లేరు. గట్ల జరిగింది అన్నట్టు. ఇంక అసలు నాకు ఏమైంది, ఏం సంగతి, అసలు బేబీకి ఏమైంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మా